ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా వైద్య చికిత్స కోసం ఆర్థిక సహాయాన్ని కోరుతూ దరఖాస్తు చేసుకున్న వెంకటాపురం మరియు అల్వాల్ డివిజన్కు చెందిన 11 మంది లబ్ధిదారులకు 4,94,500 రూపాయలు విలువ చేసే సీఎంఆర్ఎఫ్ చెక్కులను తన చేతుల మీదుగా అందజేసిన ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి గారు. లబ్ధిదారుల వివరాలు: వెంకటాపురం డివిజన్కు చెందిన వెంకటేష్ గారికి 13,500 రూపాయలు, మేరీ గారికి 38,500 రూపాయలు, రమా గారికి 60,000 రూపాయలు, అల్వాల్ డివిజన్కు చెందిన గంగారం గారికి 52,000, శ్రీనివాసరావు గారికి 51,000, దినాకర్ గారికి 29,000, బాలయ్య గారికి 45,000, మౌనిక గారికి 25,500, పద్మ గారికి 60,000, వాసవి గారికి 60,000 రూపాయల చెక్కులను అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ తన కార్యాలయంలో సీఏఆర్ఎఫ్ కోసం ప్రత్యేక బృందం పనిచేస్తున్నారని, అర్హులైన ప్రతి ఒక్కరికి ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా సీఎంఆర్ఎఫ్ మరియు ఎల్ఓసీలను ఇప్పించే విధంగా ప్రణాళికాబద్ధంగా పనిచేస్తున్నామని, రాష్ట్రంలోనే ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా అధికంగా లబ్ధి పొందిన నియోజకవర్గాలలో మల్కాజ్గిరి ప్రథమ స్థానంలో ఉన్నదని అన్నారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ సబితా, అనిల్ కిషోర్ గౌడ్, అనిల్ కిషోర్, శరణగిరి, రెహమత్ ఖాన్, సురేష్, రజక తదితరులు పాల్గొన్నారు.